Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ ముందుకి మరో అప్డేట్ని తీసుకొచ్చాను. ఈరోజు నేను చెప్పే మరో అప్డేట్ ఏంటంటే, ఏపీలో కొత్త పెన్షన్లకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అది ఎప్పటి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారనే దాని గురించి, దాని పూర్తి విధి విధానాల గురించి, అలాగే కొంతమంది పెన్షన్లు తొలగించనున్నారు. అదే కూడా కాకుండా కొంతమంది ఆన్లైన్ స్లాట్ బుక్ చేసుకుంటారు కదా వికలాంగులు, ఆ స్లాట్లు కొన్ని తొలగిస్తున్నారు. అందరి ఎవరు తొలగిస్తున్నారు గురించి నేను పూర్తి వివరాలు నేను ఇస్తాను ఫ్రెండ్స్. ఆ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. లైక్ చేశారనుకోండి ఇంకొంతమందికి షేర్ అవుతుంది, ఈ మ్యాటర్ ఉపయోగపడుతుంది కాబట్టి లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం పూర్తిగా అయితే మనం వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే, ఇది ఏపీ ప్రభుత్వం ఒక కొత్త పెన్షన్లపై కీలక నిర్ణయం తీసుకుంది ఫ్రెండ్స్. అలాగే కొత్త దరఖాస్తుల స్వీకరణ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పింఛన్లు అక్రమాలపై ఫోకస్ కూడా పెట్టిందనేసి మనకైతే సమాచారం వచ్చింది ఫ్రెండ్స్. అలాగే కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు స్వీకరించడంతో పాటు అనర్హులను తొలగించే కార్యక్రమం కూడా మొదలు పెడుతోంది. నవంబర్ నుంచి కొత్త దరఖాస్తులని స్వీకరించబోతోంది. అదే క్రమంలోనే ప్రస్తుతం ఉన్న పెన్షన్లు తనిఖీలు చేసి అనర్హులపై వేటు వేయనుంది. ఈ మేరకు క్యాబినెట్ మీట్లో సభ కమిటీ కూడా ప్రభుత్వం ఒకటి నియమిస్తోందనేసి మనకు సమాచారం అవుతుంది ఫ్రెండ్స్. ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్త పెన్షన్ల మంజూరుకు సంబంధించి అయితే కసరత్తు చేస్తుంది ఫ్రెండ్స్. జనవరిలో కొత్త పెన్షన్లు ఇవ్వాలనేసి అయితే నిర్ణయించింది ఫ్రెండ్స్. అయితే జనవరిలో జన్మభూమి 2ని కార్యక్రమాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. ఆ సభల్లో కొత్తగా లబ్ధిదారులకు పింఛన్ల మంజూరు పత్రాలను అందజేసేలా అధికారులు అయితే కసరత్తు చేస్తున్నట్టు మనకైతే సమాచారం వచ్చింది ఫ్రెండ్స్. గతంలో 5 ఏళ్లు వైఎస్ఆర్సీపీ హయాంలో అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారనే ఫిర్యాదులు వచ్చాయి. అంతేకాకుండా కొంతమంది తప్పుడు డాక్యుమెంట్లతో పింఛన్లు పొందినట్లు కూడా విమర్శలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ప్రధానంగా దివ్యాంగులు కేటగిరీలో అయితే కొన్ని వేల మందికి అయితే అనర్హులు తప్పుడు సదరం ధృవీకరణలతో పింఛన్లు పొందినట్లు ప్రభుత్వం అయితే గుర్తించింది ఫ్రెండ్స్. అలాగే పలు జిల్లాల్లో అక్రమాలు కూడా బయటపడ్డాయి. అలా అది కూడా కాకుండా మనకి ఇంకొక సమాచారం అంటే దివ్యాంగులకు మాత్రమే కాకుండా చేనేత పెన్షన్లో కూడా కొన్ని అవకతవకలు జరిగి తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి ఈ పింఛన్లు పొందినట్టు సమాచారం అయితే దానికైతే మనకు వచ్చింది ఫ్రెండ్స్. అదే కాకుండా కొంతమంది అనర్హులు ఉన్నట్లు కూడా దాంట్లో చేనేత పెన్షన్లు కూడా తెలియని ఫ్రెండ్స్. ఇలా పింఛన్ల అక్రమాలు ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆ రెండు రకాలే కాకుండా అన్ని రకాల పింఛన్లు కూడా తనిఖీ చేయాలనేసి అయితే అధికారులకు ఆదేశాలు ఇవ్వడంతో పింఛన్ల తనిఖీకి అలాగే కొత్త పెన్షన్ల మంజూరు విధి విధానాలు కూడా రూపకల్పన కోసం 8 మంది మంత్రులతో కమిటీని ఏర్పాటు చేసే ఆలోచనలు అయితే ఉన్నట్టు మన కూటమి ప్రభుత్వం మనకు ఒక చిన్న సమాచారం వచ్చింది ఫ్రెండ్స్. వీరిలో మంత్రులు అచ్చెన్నాయుడు, నారాయణ గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు, సత్యకుమార్ యాదవ్ గారు, డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, కొండపల్లి శ్రీనివాస గారు, గుమ్మడి సంధ్యారాణి, అలాగే సవితలు ఉన్నారు. ఈ క్యాబినెట్లో కమిటీ ఏర్పాటుకుపై 2-3 రోజుల్లో ఉత్తర్వులు వచ్చే అవకాశం అయితే మనకైతే ఉంది ఫ్రెండ్స్.
మన జరిగిన క్యాబినెట్ మీటింగ్లో ఈ సమాచారాన్ని మనకైతే అందించారు ఫ్రెండ్స్. అలాగే ఈ కమిటీ ఏర్పాటైన తర్వాత 10-15 రోజుల్లోగా మంత్రివర్గ ఉపసంఘం నివేదికను ప్రభుత్వానికి అందించనుంది ఫ్రెండ్స్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్ల ఎంపికకు నవంబర్ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారు. అలాగే మరోవైపు నవంబర్లోనే పింఛన్ల తనిఖీ కూడా చేస్తారు ఫ్రెండ్స్. జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సింది ఏంటంటే తనిఖీ ఎవరైతే ఇప్పుడున్న పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళకి జాగ్రత్తగా ఉండవలసిందిగా వాళ్ళకు ఉన్నటువంటి డాక్యుమెంట్లు రెడీ చేసి పెట్టుకొని వాళ్ళకి వచ్చినటువంటి తనిఖీ వాళ్ళకి ఈ డాక్యుమెంట్లు చూపిస్తే మీ పెన్షన్ని తొలగించకుండా అయితే ఉంటారనేసి మనకైతే సమాచారం ఉంది ఫ్రెండ్స్. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అనర్హులు తెలియని వారిని నోటీసులు ఇచ్చి అనర్హులు తెలియని వారికి నోటీసులు ఇచ్చి పింఛన్లు తొలగించేందుకైతే వాళ్ళకి 45 రోజులు సమయం ఇస్తారు, తీసుకుంటారనమాట. ప్రధానంగా అర్హులెవరికి అన్యాయం జరగకుండా ఉండేందుకు ఈ నిర్ణయం అన్నమాట. అర్హులు అనర్హులు జాబితాలను గ్రామ సభల్లో ముందుంచుతారు. అంటే ఈ గ్రామ సభలు పెట్టినప్పుడు మనకు ఏ అయితే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులు ఎవరు వాళ్ళందరినీ రాసి పెట్టుకుంటారు అనమాట. వీళ్ళు అనర్హులు అని, వీళ్ళకి పింఛన్లు తొలగిస్తున్నాం అనేసి కూడా గ్రామ సభలో చెప్తారనమాట. ప్రధానంగా ఒకవేళ అక్కడేమైనా ఫిర్యాదులు వస్తే సరిచేసి కూడా డిసెంబర్ నెలాఖరు లోపల వాటన్నిటిని సరిచేస్తారనమాట. ఇలా డిసెంబర్లో అంద నెలాఖరులో నాటికి కొత్త పెన్షన్ లబ్ధిదారులను ఎంపిక చేసి ప్రస్తుతం పింఛన్ల అనర్హులను తొలగింపు ప్రక్రియ పూర్తి చేయనున్నారన్నమాట. అయితే గత ప్రభుత్వ హయాంలో 2,32,000 మందికి పింఛన్లు ఇవ్వలేదనేసి చెబుతున్నారు. వారంతా గత ఏడాది సెప్టెంబర్లో పింఛన్ కోసం దరఖాస్తు చేసుకోగా కొందరికి మాత్రమే మంజూరు చేశారు. చంద్రబాబు సర్కారు ఈ దరఖాస్తులన్నీ పరిశీలిస్తుంది. కొత్తగా మళ్లీ దరఖాస్తులు తీసుకుంటారా లేదా అన్నది క్యాబినెట్ సభ మీటింగ్ నిర్ణయం తీసుకునుంది. వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో అర్హులందరికీ పింఛన్ అందిస్తామనేసి ప్రగల్భాలు పలికిన జగన్ ఎన్నికల నాటికి 2,32,000 మందికి పింఛన్ ఇవ్వకుండా నిలిపివేశారనేసి ఈ ప్రభుత్వం ఆరోపణలు చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే 2023 సెప్టెంబర్ నాటికి వీరందరూ పింఛన్ కోసం దరఖాస్తు కూడా చేసుకోనున్నారు. కొంతమందికి మాత్రమే మంజూరు చేసి మిగతా వారిని ఇవ్వకుండా నిలిపివేశారు. కొత్త ప్రభుత్వం ఈ దరఖాస్తులను పరిశీలిస్తుందా లేదా మళ్ళీ వాళ్ళు దరఖాస్తులను స్వీకరిస్తారా అనేది మాత్రం మంత్రివర్గం కమిటీ నిర్ణయిస్తుంది అనేసి మనకైతే చెప్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ కొత్త పింఛన్లకు ఉన్నటువంటి సమాచారం కూడా జనవరిలో ఈ పింఛన్లు కూడా అందిస్తామనేసి, జనవరి కానీ డిసెంబర్లో కానీ ఇస్తామనేసి ఈ చెప్తుంది. కానీ ఈ 3 నెలలు ఈ దరఖాస్తులన్నీ స్వీకరించి ఎవరెవరైతే పాత ఉన్నటువంటి ఈ పింఛన్లని ఎవరైతే తప్పు డాక్యుమెంట్లు పెట్టి ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరినీ స్వీకరించి వాళ్ళకు కూడా 45 రోజులు గడువు ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చి 40 రోజులు గడువు ఇచ్చి ఆ గడువు లోపల వాళ్ళు ఎటువంటి పత్రాలని నిర్దేశాలని ఇవ్వలేకపోతే వాళ్ళని గ్రామ సభల్లో వాళ్ళ పేర్లన్నీ ప్రస్తావించి అప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు ఏమన్నా ప్రస్తావిస్తే దానికి కూడా వాళ్ళకి ఒక 10 రోజులు టైం ఇచ్చి అలాగే పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి తొలగించనున్నారు. ఎవరైతే తప్పు డాక్యుమెంట్లు, సదరన్ సర్టిఫికేట్, తప్పుడు సదరన్ సర్టిఫికేట్లు పెట్టి తీసుకుంటున్నారు pinchanlu వాళ్ళకు మాత్రమే ఉంటుంది. అలాగే నేను మొదట చెప్పినటువంటి సదరన్ సర్టిఫికేట్లు కొంతమంది ఎవరైతే స్లాట్ బుక్ చేసుకొని ఉన్నారో వాళ్ళు 6 నెలలుగా స్లాట్ బుక్ చేసుకొని ఆ టైంకి వెళ్ళలేకనైతే పోలేక అనివార్య కాలంలో ఉంటారు. వాళ్ళందరూ మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడానికి ఆల్రెడీ ఉంది అని చూపిస్తుంది ఆన్లైన్లో మళ్ళీ చేసుకోవడానికి. అలాంటి వాళ్ళని ఇప్పుడు ఆన్లైన్లో తొలగించేదానికి ఆప్షన్ అయితే ఇచ్చినారు. అది కూడా తొలగించే దిశలో కూడా చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైతే ఆల్రెడీ ఆన్లైన్ చేసుకొని పోలేకున్నారో అవి ఇప్పుడు తొలగించి మళ్ళీ ఫ్రెష్గా సదరన్ సర్టిఫికేట్ చేసుకున్న దానికైతే వెసులుబాటు ఉన్నట్టు ఉందనేసి మనకు చిన్న సమాచారం ఉంది. అది మీరు సచివాలయానికి వెళ్ళి క్షుణ్ణంగా తెలుసుకొని మీరు దాని గురించి పరిశీలించవలసిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇటువంటి సమాచారాన్ని మీకు నేను అందిస్తున్నాను కాబట్టి నాకు లైక్ చేసి సపోర్ట్ కోరుకుంటున్నాను. Thank you friends. తప్పులంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.